చేయలేము. ఇంకొకటి ముసలోళ్ళు, చిన్నపిల్లగాళ్ళు, ఫ్యామిలీలు ఎవరైనా ఉంటే ఆ సినిమాలు థియేటర్లో చూడకపోవడం మంచిది. ఎందుకంటే నార్మల్గా నాలాంటి అంటే 25 ఆ ఏజ్ ఉన్నోడికే చెవులు పగిలిపోతే చెవుల్లోంచి రక్తాలు వస్తాయి. అలాంటిది ఇక అంటే లాస్ట్ టైం స్పీకర్లే ఆడియో లాంచ్కి స్పీకర్లే పగిలిపోయినాయి, ఈసారి థియేటర్లు పగలకూడదు అని ఫిక్స్ అయిపోయాడు. అంటే అఖండా కంటే ఖచ్చితంగా డబల్ త్రిబుల్ ఉంటుంది అన్న, అది మాత్రం వాస్తవం.
అన్న సౌండ్ కంట్రోల్లో పెట్టుకున్న డైలాగ్ ఎలా అనిపించింది అన్న?
సౌండ్ కంట్రోల్లో పెట్టుకో లేకపోతే ఇది నవ్వులు ఏదో అన్నాడు డైలాగు మా
నవ్వుతా లేక నరికేస్తా.
అన్న ఇది ఎవరికైనా హీరోలకు వర్తించడానికి ఆ డైలాగ్.
అది ఎవరికైనా రాజకీయ నాయకుడిని వారింగ్ ఇస్తుంది అనుకోవచ్చా?
అది అన్న నిజం చెప్తున్నా, బాలకృష్ణ చిన్నోడు అవుతున్నా ఇంకా పెద్ద అంటే ఇంకా అంటే సినిమాలో ఇంకా చిన్నోడు అవుతుందా అనిపించింది అన్న, అంత ఆ లెవెల్ అనిపించింది. సినిమా మాత్రం ఖచ్చితంగా ఒక పెద్ద 1000 క్రోర్స్ కొట్టే ఛాన్స్ అయితే ఉంది. బాలకృష్ణకి ఇప్పటి వరకు 1000 కోట్లు కొట్టలేదు కదా, ఈ సినిమా ఖచ్చితంగా 1000 కోట్లు కొట్టే ఛాన్స్ అయితే ఉందన్న.
ఎలా అనిపించింది బీజం విన్నప్పుడు ఎలా అనిపించింది?
బీజం చాలా బాగుందన్న, వస్తుంది.
ఓకే, తమన్ is back అనుకోవచ్చా?
అన్న ఆ dialogue.
ఓజీ సినిమాతో మంచి హిట్ కొట్టడం జరిగింది.
ఓజీతో తమన్కి అంత అది రాలేదన్న. అంతే ఆయన ఏదైతే ఆయన తమన్ ఉన్నాడో అంత బీజము ఆయనకు బాలకృష్ణ సాధ్యం. పవన్ కళ్యాణ్తో అది ట్రై చేసిండే కానీ ఫెయిల్ అయిపోయింది. కానీ దీంతో మాత్రం ఖచ్చితంగా అఖండ 1లో ప్రూవ్ చేసిండు, అఖండ 2లో కూడా ఇంకా డబల్ త్రిబుల్ ప్రూవ్ చేస్తాడు. అనిరుద్ధ్కి కాంపిటీషన్ అనేది బాలకృష్ణతోనే, బాలకృష్ణ సినిమాతోనే ఆయన కొలాబ్ చేయగలుగుతాడు, ఆయనకి ఈక్వల్ అనుకొని ప్రూవ్ చేయగలుగుతాడు.
అన్న వీళ్ళ కాంబో మంచి హిట్ అయింది అఖండ 1 చూసుకుంటే, సో మళ్ళీ రిపీట్ కాబోతుంది అనుకోవచ్చా?
అవును అంబో అన్న నిజం చెప్తున్నా, బాలకృష్ణ సినిమా థియేటర్లో చూడాలంటే నాకు భయం అవుతుంది. వామ్మో అసలు రెండు దూదులు పట్టుకొని పోయి కొద్దిగా లైట్గా కొద్దిగా దూది తీసి వినాలని, ఎందుకంటే ఆ రేంజ్లో ఉంటుంది అన్న ప్రతి సీను, బీజిఎం కానీ ఫైట్ కానీ. తమను అసలు ఏం దాగి కొడతాడో ఏమో. మొన్న ఇద్దరు అదే మన ఆచార్య అంటే పండితుల్ని పెట్టి కొట్టించిండు. ఆ బీజిఎం తైదన తైదన అది కొడుతుంటే అమ్మో ఇది థియేటర్లో వింటే ఏమవ్వాలరా మాకు అని అనిపిస్తుంది. నిజంగా చెప్తాను కదా, చాలా రిస్క్ అన్న అది. ఎందుకంటే దీపావళికి ఆటం బాంబుల కంటే ఆయన బీజిఎం డేంజర్ ఉంటుంది. అంటే పెద్ద పెద్ద ఆటం బాంబులు చెవి కాడ పగిలినా ఏం కాదు, కానీ ఆయన బీజిఎం వింటే చెవులు పోతే ఆ మనిషి పోతాడా అన్నట్టు ఉంటుంది.
ఓకే
ఆ రేంజ్లో ఉంటుంది అన్న ఆయన.
అన్న, మరి ఈ వీక్ అలాగే చుచ్చుపికి సెలబ్రేట్ అవుతా అంటారు, మరి ఏం చెప్తావు?